బీసీల ఆత్మీయ సమావేశానికి వచ్చినటువంటి బీసీ సోదరులందరికీ నా నమస్కారం. అలాగే వేదిక మీద ఉన్న పెద్దలు, రాష్ట్ర అధ్యక్షులు, బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు కేశన శంకర్రావు అన్నగారికి నా నమస్కారం. మిగతా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్కారం. మనము మన డిమాండ్ ఒకటే, ఎక్కువసేపు మాట్లాడాల్సిన పని లేదు. ఇక్కడ కలిసిండేది కూడా ఒకటే ఉద్దేశంతో కలిసినాం. 2024లో పుట్టపర్తి నియోజకవర్గంలో బీసీల జెండా ఎగరేయాలనే నినాదంతోనే మనం ఇక్కడ కలిసినాం. మన కల, మన ఆశయం ఈ 24లో నెరవేరబోతా ఉంది. ఖచ్చితంగా అధిష్టానంతో మేము పోయి మాట్లాడొచ్చినాం, మేము మాట్లాడినాం, మాకు హామీ ఇచ్చినారు. ఖచ్చితంగా మీకు బీసీలకు ఇస్తాం, మీరు గెలిపించుకొని రావాలని చెప్పి మాకు మాట ఇచ్చినారు వాళ్ళు. మేము కూడా గెలిపించుకొని వస్తామని చెప్పి మాట ఇచ్చినాం. ఖచ్చితంగా మనమంతా కలిసి 24లో ఇచ్చేది బీసీలకే. మన బీసీ క్యాండిడేట్ని ఊరూరు తిరుగుదాం, గడప గడప తొక్కుదాం, మన బీసీ ఎమ్మెల్యేని పుట్టపర్తి నియోజకవర్గం నుంచి అసెంబ్లీకి పంపిద్దాం. పంపించేదానికి నేను కంకణబద్ధున్నై ఉన్నా. మీరు ఉన్నారా లేదా చెప్పండి? మీరు ఉన్నారా లేదా? కాబట్టి ప్రతి ఒక్క బీసీ ఏకమై 24లో మన ఎమ్మెల్యేని అసెంబ్లీలో కూర్చోబెడదాం. దానికి రాజకీయ పార్టీలు సిద్ధంగా ఉన్నాయి, ఇచ్చేకి కూడా చెప్పినారు. కాబట్టి మన వాళ్ళు కూడా తిరుగుతున్నారు గ్రామాల్లో. మన వాళ్ళని కూడా గ్రామాల్లో స్వాగతించండి, ఆశీర్వదించండి, ఇంటికి పిలుచుకొని మర్యాద చేయండి. ఖచ్చితంగా మనం ఈ 24లో బీసీ ఎమ్మెల్యే గెలవబోతున్నాం. అవతల ఎవరన్నా ఉండి మనం బీసీలే గెలుస్తాం, గెలిపించుకుందాం. మన ఓట్లన్నీ మనం వేసుకుంటే మనం గెలుస్తాం. మిగతా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వాళ్ళని కూడా కలుపుకుందాం. రాజ్యాధికారం మన చేతుల్లో చేజిక్కించుకునే దానికోసం ప్రతి ఒక్కరు కంకణబద్ధులై ముందుకు నడవాల్సిందిగా తెలియజేస్తూ, కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.